మనం తీసుకోవాలి. త్రేతాయాం మంత్రశక్తి చ జ్ఞానశక్తి కృతే యుగే ద్వాపరే యుద్ధ శక్తి చ సంఘే శక్తి కలౌ యుగే. అంటే త్రేతాయుగంలో మంత్రశక్తి పనిచేసింది. రాముడు ఒక బాణాన్ని వేయాలంటే ఇట్లా చెప్పి ఒక మంత్రాన్ని చెప్పి వదిలితే అన్ని ఎగిరిపోయాయి. కృతయుగంలో జ్ఞానశక్తి పనిచేసింది, ద్వాపరయుగంలో యుద్ధ శక్తి పనిచేసింది. ఈ కలియుగంలో సంఘే శక్తి కలౌ యుగే, సంఘటన మాత్రమే ఈ దేశంలో పనిచేస్తా ఉంది. అంటే ఎంతమంది ఎక్కువ మంది కలిసికట్టుగా ధర్మం వైపు నిలబడితే ధర్మం గెలుస్తా ఉంది, ఎంత ఎక్కువ మంది అధర్మం వైపు నిలబడితే అధర్మం గెలుస్తా ఉంది.
చప్పట్లు కొట్టే సంస్కారం మనకు లేదండి. సోదర ప్రార్థన చేద్దాం ఇప్పుడు. ప్రార్థన అనంతరం సోదరు ఉత్తిష్ట అంటాను, అందరూ లేచి నిల్చున్నాను. సోదర ఉత్తిష్ట. సంఘ అధ్యక్ష చెప్తాను, ఒక అటెన్షన్ చేసి నిల్చున్నాను. సంఘ ప్రార్థన ప్రార్థన.
నమస్తే సదా వత్సలే మాతృభూమే త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. మహామంగళే పుణ్యభూమే త్వదర్తే ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం శుభామాశిషం దేహి తత్పూర్తయే. సుశీలం జగద్యేననం బ్రహ్మవే శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం స్వయం స్వీకృతం.
ఎట్లా ధ్వజం పట్టుకునేదా?
భగవంతుని అనుగ్రహం, గురు పరంపర ఆశీర్వాదం అందరి మీద ఉండాలనేసి ప్రార్థిస్తూ ఉన్నాము. మన ప్రొద్దుటూరు పట్టణంలో మన ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి రోజున నవంబర్ ఐదవ తేదీన మన మున్సిపల్ గ్రౌండ్ యందు కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంది, నిర్వహించబోతూ ఉన్నాము. సాదరంగా మీ అందరినీ కుటుంబ సమేతంగా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. అందరూ కూడా కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలనేసి కోరుకుంటూ ఉన్నాము. మీ అందరికీ కూడా కోటి దీపోత్సవ కరపత్రాలు అందించడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా తెలియపరచవలసిందిగా కోరుతున్నాము. హర హర మహాదేవ
శంభో శంకర.
యావరు రామచంద్రకి, పవనసుత హనుమానికి, సద్గురునాథ్ మహారాజ్కి, బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి.
హరి ఓం. గమనిద్దామండి సూచన, గణవేశ్ ఉన్న వారు మాత్రం అలానే నిల్చుంటాం, లేని వారు పక్కకు వద్దాం, వారి ఎడమవైపు వచ్చేద్దాం. కుర్చీలన్నీ ఒకవైపుగా కొలుస్తాం, ఒక చైర్లో ఒకదానికి ఒకటి వేద్దాం. త్వరగా
సాయి సార్ లాస్ట్కి వెళ్ళేసి కొంచెం ముందుకు.
సౌదాన్ త్వరగా. మనం ఈ వీధి ఈ వీధి నుంచి పక్క వీధి వీధి వరకు పద సంచారం చేద్దామండి. ఇప్పుడు మనం సంచలనం చేసేటప్పుడు పక్కన చూడకూడదు, చూపు నేరుగా చూడాలి, ఛాతీ విరుస్తూ నడవాలి, చేతులు చరుస్తూ నడవాలి.
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
సెవెంటీ ఫైవ్ సెవెన్ వెనక్కి వెళ్దాం. చెప్పకూడదు, శిక్షకులు మాత్రం చెప్తా ఉంటారు.
పో.
పక్క నుంచి ఆజ్ఞలు కానీ విపక్షాలు వినపడకూడదు. రాజుల శబ్దం రాజుల శబ్దం విపక్షాలు కొడుతుండండి. రాజుల శబ్దం నిలబడకండి, ఎక్కడ నిలబడకండి, రండి, వచ్చేయండి త్వరగా. సంఘం అంటేనే క్రమశిక్షణ కాబట్టి స్వల్పాహారం విషయంలో కూడా క్రమశిక్షణ పాటిస్తూ తీసుకుందాం. మనకి పేపర్లు కానీ దొన్నెలు కానీ డస్ట్బిన్ లోనే పడేద్దాం, పక్కన చెత్తలు పడేయకుండా చూద్దాం.
అయిపోయిందా?
సరస్వతి విద్యా మందిర్ వైఎంఆర్ కాలనీలో ప్రతిరోజు సంఘశాఖ నిర్వహించబడుతుంది. తప్పకుండా అందరూ సమయం తీసుకుని ఉదయాన్నే ఆరు నుంచి ఏడు గంటల వరకు పాల్గొనేలా చూద్దాం. ఎక్కడ నిలబడకండి, ఎక్కడ నిలబడకండి, రండి, వచ్చేయండి త్వరగా.
ఏం లేదు, ఏం లేదు సార్.
రెడీ నా రమ్మని బాబుని.
ప్రశాంత్ అన్న.
ఏ భద్ర, రెడీ రెడీ అన్నా, రెడీ రెడీ.
వచ్చేసేయండి అందరూ, ఒకసారి వచ్చేసేయండి.
కానీ ఏం కాదు. రండి, అందరు రండి రండి.
అయిపోయినా.
ఓకే. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై. జై. జై.